కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండి కూడా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటంలో తెలుగుదేశం పార్టీ ఘోరంగా విఫలమైందని వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులు మండిపడ్డారు. న్యూఢిల్లీలో వైసీపీ ఎంపీలు మీడియాతో మాట్లాడారు.
తప్పకుండా దానిపై పోరాటం చేయడం జరుగుతుంది. దానివల్ల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ దారుణంగా పడిపోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అది forty five point nine meters కనుక ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే almost hundred and ninety four ninety five T M C storage capacity వస్తుంది. అదే ఫార్టీ వన్ మీటర్స్కి తగ్గించడం వల్ల కేవలం hundred and fifteen hundred and fourteen T M C సామర్థ్యమే ఉంటుంది. కాబట్టి నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయి ప్రాజెక్టు యొక్క మొత్తం ప్రయోజనాలకే దెబ్బతీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనిపై తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనిపై పోరాటం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినందుకు ఎస్ విశాఖపట్నం రైల్వే జోను మేము గత ఐదు సంవత్సరాల్లో పలు సందర్భాల్లో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎంపీలంతా కూడా పోయి అడగడం జరిగింది. సరే, వివిధ కారణాల వల్ల అది అప్పుడు చేయలేకపోయారు. ఇప్పుడు రైల్వే జోను శాంక్షన్ చేయటమే కాక పనులు ప్రారంభించే కార్యక్రమం కూడా చేశారు. కానీ దాంట్లో రాష్ట్రానికి ఇంకొక అన్యాయం జరుగుతుంది. విశాఖపట్నంలో రాబోయే రైల్వే జోన్లో వాల్తేరు డివిజన్ని పూర్తిగా దాంట్లో ఉండేటట్టుగా కూడా చేయాలని, ఎందుకంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ వాల్తేరు డివిజన్ స్ప్లిట్ చేస్తున్నారు, చేసే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి స్ప్లిట్ చేసి జీవో ఇచ్చే కార్యక్రమం చేశారు కాబట్టి దాన్ని కూడా అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది.
చేసి జీవో ఇచ్చారు.
దానిపై కూడా మేము ఉభయ సభల్లో దీనిపై చర్చించే కార్యక్రమం రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకో ప్రధాన అంశం రాష్ట్రానికి సంబంధించినంత వరకు స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ పునరీకరణ చేయటం కోసం, పురోగతిని మళ్ళా సాధించడం కోసం స్టీల్ ప్లాంట్లో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వటం వరకు బాగానే ఉంది, మంచి పరిణామమే. కానీ ఈ రోజు కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి గత నాలుగైదు నెలల నుంచి పూర్తి స్థాయిలో జీతాలు
గ్రాంట్ రూపంలో ఏదైతే రావాల్సి ఉందో, రాష్ట్రానికి రావాల్సి ఉందో, మన హక్కుగా విభజన చట్టంలో ఏదైతే ఉందో అది నష్టమే కదా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. అదే మేము ఈరోజు పార్లమెంట్లో గట్టిగా అడుగుతా ఉన్నాము. మీరు దీనిపైన జవాబు చెప్పాలి, ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి అని. ఈరోజు కెపాసిటీ కానీ తగ్గితే ఈరోజు అసలు పోలవరం ప్రాజెక్టు పూర్తిగా దెబ్బతినిపోయే పరిస్థితి ఈరోజు ఉంటుంది. ఈరోజు బనకచర్ల కానీ లేకపోతే ఉత్తరాంధ్ర కానీ నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉండదు.
దాదాపు సగం ఆయకట్టు పైనే ఈరోజు నీళ్లు ఇచ్చే పరిస్థితులు ఉండవు. ఈరోజు బనకచర్ల తీసుకొస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. మరి పోలవరం పూర్తి కెపాసిటీ కట్టకపోతే, పూర్తి కెపాసిటీ నీళ్లు నిల్వ చేయకపోతే ఎలా మీరు తీసుకొస్తారని చెప్పి కూడా అడుగుతాను. కొంతమంది తెలుగుదేశం నాయకులు మాట్లాడారు, లేదు మేము ప్రస్తుతానికి ఇక్కడ వాటర్ నిల్వ చేసి తర్వాత నింపుతామని. తర్వాత నింపేదానికి డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ కమిట్మెంట్ ఇవ్వనప్పుడు మీరు ఏ విధంగా చేస్తారు? ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదంటే మీరే డబ్బులు పెట్టి చేస్తున్నారా? రావాల్సిన డబ్బులు ఈ రోజు నష్టపోతా ఉంటే మీరు ఊరుకునే ఉన్నారా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. మేము ఇవే పార్లమెంట్లో మాట్లాడాము, ఎక్కడ కూడా వ్యక్తిగత దూషణలకు తావులేదు. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నుంచి చాలా మంది ఈరోజు ఫిలిప్పీన్స్లోనూ లేకపోతే మిగతా దేశాలకు పోయి ఈరోజు మెడికల్ కాలేజీలో చదవడానికి ఇక్కడ అడ్మిషన్లు దొరక్క వాళ్ళ ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి పేరెంట్స్ పైన భారం పడి ఈరోజు బయట దేశాలకు పోయి చదువుకునే పరిస్థితి ఉంది. చాలా మంది కూడా సెకండ్ టర్మ్ అని, ఇలా సెకండ్ అటెంప్ట్, థర్డ్ అటెంప్ట్ అని చాలా వాళ్ళు మనోవేదన గురై చాలా మంది ఉన్నారు. అలాంటిది ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై ఐదు వేల సీట్లు మెడికల్ సీట్లు పెంచుతా అనే తరుణంలో ఈరోజు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ ఆపేశారు. మొదలయ్యేదానికి రెడీగా ఉన్న కాలేజెస్ ఆపారు. వాటికి మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు ఇమ్మని అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆపేసిన పరిస్థితి ఉంది. మీరు డబ్బులు ఇచ్చి ఆదుకోండి, స్టూడెంట్స్ అంతా బయట పోతున్నారు. మనం గుర్తు చేసుకుంటే యూక్రెయిన్లో ఉన్న తెలుగు వాళ్ళ కోసం ప్రత్యేక విమానాలు పెట్టి తీసుకొచ్చాం. ఇక్కడ చదువుకోలేక అదే ఆ పరిస్థితులు ఇప్పుడు ఉండవు కదా అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా.
ఐ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకు ఉన్నటువంటి పరువు మర్యాద నాకైతే తగ్గినవనే భావిస్తూ ఉన్నాను నేనైతే. ఇప్పుడైతే మరి మన రాష్ట్రం మీద ప్రధానంగా ఆధారపడి ఉంది కేంద్ర ప్రభుత్వం. మనకి కావలసినవి సాధించుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. కరెక్ట్గా చెప్పాలంటే మనకు కావాల్సినవి సాధించుకునే తరుణం ఆసన్నమైంది. మనకి కావలసినవి సాధించుకునే తరుణంలో కూడా మనం వ్యక్తిగతంగా రాజకీయాల కొరకు ఉపయోగించే సమయాన్ని మరి రాష్ట్ర అభివృద్ధి గురించి వినియోగించినట్టయితే చాలా వ్యత్యాసం కనబడుతోంది. బీహార్ని ఏ విధంగా చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా చూస్తున్నారు, ఈ రెండు మనం చూసినప్పుడు ఖచ్చితంగా మనం అంటే పెద్దగా లెక్క ఉన్నట్టు ఏమీ వారికి కనిపించట్లేదు. అది మాత్రం వాస్తవం. దాంట్లో మనం ఏమీ అనుమానించవలసినటువంటి అవసరం లేదు. మరి పార్లమెంట్లోనే రాజ్యసభలో కానివ్వండి, లేదా లోక్సభలో కానివ్వండి, రాష్ట్ర సమస్యలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి దాన్ని తెలుగుదేశం పార్టీ సభ్యులే వ్యతిరేకిస్తూ ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది?
నష్టం ఎవరికి జరుగుతుంది? రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. అందుకని మనం ఇక్కడికి వస్తారు. అదొక్కసారి సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చెప్తూ ఉన్నారు, నిన్న పార్లమెంట్లో లోక్సభలో చెప్పారు మిథున్ రెడ్డి గారు, రాష్ట్ర సమస్యల మీద కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ మనం మీతో పాటు మేము కూడా మీ వెనకాల వస్తాము అని. మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో సద్వినియోగం చేసుకోకుండా.
టీఎంసీల కెపాసిటీ ఇవాళ పోలవరం మరి కేంద్ర ప్రభుత్వం కుదించింది, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. దాన్ని కుదించి కేవలం నూట పదహైదు టీఎంసీలకు కుదించింది, కేవలం నలభై ఒకటిన్నర మీటర్లకే కుదించింది ఎత్తుకు, నలభై ఒకటిన్నర మీటర్ల ఎత్తుకు కుదించింది. డబ్బు కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. యాభై ఏడు వేల కోట్లకు గాను కేవలం ముప్పై వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉంది. అంటే ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల గ్రాంట్ మన రాష్ట్రం కోల్పోయింది. ఈ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల గ్రాంట్ మనం కోల్పోయి ఏం సాధించామంటే అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయల అప్పు సాధించాం. ఇది మన చంద్రబాబు నాయుడు గారి ఘనకార్యం. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు పోలవరం మన జీవనాడి. పోలవరం వలన ఉత్తరాంధ్ర బాగుంటుంది. పోలవరం నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొని వస్తే రబీలో ఖరీఫ్లో కృష్ణా డెల్టాకు పోలవరం నీళ్లు ఇస్తే శ్రీశైలం నీళ్లు రాయలసీమ ప్రాంతానికి ఇవ్వచ్చు. తద్వారా అన్ని ప్రాంతాలు కూడా సస్యశ్యామలమవుతాయనే ఒక గొప్ప తలంపుతో ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టును ఆ రోజు శంకుస్థాపన చేసినారు. మరి ఈరోజు అటువంటి పోలవరం ప్రాజెక్టును పూర్తిగా నిర్వీర్యం చేసి దాని ఎత్తు తగ్గించి, దాని కెపాసిటీ తగ్గించి, దాని ప్రయోజనం తగ్గించి రైతులను ప్రజలను తీరని మోసం చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంతటి దారుణమైన కాంప్రమైజ్లు, ఇంతటి దారుణమైన మోసాలు నిజంగా ఏం సాధించేందుకు, ఎవరు ముద్రించేందుకు? ఒక పక్క ఆ రోజు మీరు బీజేపీలో భాగస్వామిగా ఉన్నారు, ఈ రోజు బీజేపీలో మీరు భాగస్వామిగా ఉన్నారు. పైపెచ్చు ఈరోజు మీ వలనే ఈ ప్రభుత్వం నిలబడి ఉంది. మరి పదహారు మంది ఎంపీలతో మద్దతు ఇస్తూ ఈ ప్రభుత్వాన్ని నిలబెడుతూ మీరు సాధించింది ఏంది? మీరు కోల్పోయింది ఇరవై ఏడు వేల కోట్ల గ్రాంటు, సాధించింది కేవలం పదహైదు వేల కోట్ల రూపాయల అప్పు అని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంతటి ద్రోహం ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారనే విషయాన్ని మాత్రమే మరి మరి లోక్సభలో మాఫ్లో.
చేయడం, అలాగే మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం అంటే మనం ఇది చూస్తే ఎలా ఉందంటే మహాభారతంలో భీష్మ పితామహుణ్ణి ఎదుర్కోవడానికి ఒక సెకండ్ని ఏ విధంగా అయితే ఉపయోగించుకుని, అంటే పలాని క్యాస్ట్ వాళ్ళు వీళ్ళని రెడ్లు అంటే రెడ్లని, లైక్ మన నంద్యాల ఎంపీ గారు శబరి గారు ఉన్నారు రెడ్డి, ఆ రెడ్డితో మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయండి, అలాగే ఎస్సీలు ఎవరుండారు వాళ్ళతో టార్గెట్ చేయండి. ఇలాంటి పోకడలు కరెక్ట్ కాదు. ఏదైనా ఫేస్ చేయాలంటే ఆడ మన రాష్ట్రంలో కొట్టుకోవాలి కానీ పార్లమెంట్ సాక్షిగా కొట్టుకొని రాష్ట్ర పరువుని బజారుని కీడొద్దు. అందరం కూడా కలిసి పనిచేసే రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కు ముందు ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాని మీద విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజల యొక్క భూములందరినీ అన్నింటిని కూడా లిటిగేషన్ చేయబోతున్నారు, బ్యాంకులకు తాకట్టు పెట్టేస్తున్నారు, ఇటు లేనిపోని అభూతన కల్పన చేసి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అదే ఈరోజు పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రివర్యులు చెప్పింది ఏంటంటే, దేశమంతా మేము చేస్తున్నాం, మా ఆధ్వర్యంలోనే జరిగింది అని పార్లమెంట్ సాక్షిగా ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. ఇదే ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. బేసిక్గా అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ ఎలాంటి కోర్టు కేసులు లేకుండా, వాళ్ళకి ఎవరన్నా అమ్మకందారులు కానీ కొనుగోలుదారులు కానీ ఎలాంటి భయం లేకుండా స్టేట్ గవర్నమెంటే గ్యారంటీదారుడిగా ఉండి ఎలాంటి ఇబ్బంది లేకుండా కోర్టు కేసులతోనే సగం కాలయాపన జరగకుండా ఉండాలని మంచి ఉద్దేశంతో చేస్తే ఆయన మీద బురద జల్లే కార్యక్రమం, ఇలా ప్రతిదీ ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి అడ్డుగా తగిలి రాష్ట్రాన్ని దిగదార్చే కార్యక్రమంలో ఈ దేశంలో మొదటి స్థానంలో కూటమి ప్రభుత్వమే ఉంది. ఇలా.
జగన్మోహన్ రెడ్డి గారు. మరొక విషయం కూడా మీ అందరి దృష్టిలో పెట్టాలి. ఎందుకంటే నిన్న మొన్న బడ్జెట్ చూసిన తర్వాత బడ్జెట్లో ఎంత దారుణమైన విషయం అంటే బీసీలు, ఎస్సీలు, ఓబీసీలు, ఎస్సీలు, అలాగే మైనారిటీలు, ముస్లిమ్స్ అందరికి కూడా కలిపి సుమారు డెబ్బై ఐదు పర్సెంట్ పైన ఉన్నటువంటి పాపులేషన్కి బడ్జెట్లో రెండు మూడు పర్సెంట్ ఆ యొక్క స్కీమ్స్ కూడా పెట్టలేదు. నేను ఈరోజు అడుగుతున్నాను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, వారు ఇప్పుడైనా సరే మీరు రాష్ట్రం కోసం మరి సంపద కావాలని చెప్తున్నారు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పథకాలన్నిటికీ బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ముస్లిమ్స్ కోసం మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి సమానమైనటువంటి వాటా తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ప్రయత్నం చేయటానికి మా పార్టీ యొక్క సహకారం కావాలంటే మా పెద్దలంతా ఉన్నాం, మేమందరం కూడా మీకు సహకరిస్తాం. కేంద్ర ప్రభుత్వంతో కనీసం మనం వారిని ఏ రకంగానైనా సరే మెప్పించి ఒప్పించి రాష్ట్ర ప్రభుత్వానికి ఫండ్స్ తీసుకెళ్లేలాగా మనం కృషి చేయాలి. కానీ ఇక్కడేదో ఇక్కడ మీరు పార్లమెంట్లో చిన్న చిన్న విషయాలకి అందరినీ కూడా నిందించటం అది మంచి పద్ధతి కాదు, అది ఎవరికి కూడా మంచిది కాదు. రాష్ట్ర ప్రయోజనాలు ఈరోజు తమిళనాడు చూడండి, కర్ణాటకను చూడండి, మహారాష్ట్రను చూడండి, లేకపోతే మిగతా క్యా ఈ యొక్క నార్త్ ఇండియా స్టేట్స్ చూడండి, అందరూ కూడా వారి డిఫరెంట్ పార్టీస్ ఎంపీస్ ఉన్నాయి ఇక్కడ.
ఆ పార్టీ ఎంపీలందరూ కూడా ఆ రాష్ట్రం కోసం అందరూ ఏకమై తగినటువంటి ప్రాధాన్యతతో వారు ఫండ్స్ తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చూస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా నేను కోరేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని సంపద.